Welcome to Telugu Popular TV. ఇప్పుడు మనతోటి Planet Finance Business School Hyderabad chairman Praveen Kumar గారు ఉన్నారు. నమస్కారం ప్రవీణ్ కుమార్ గారు.
నమస్తే సార్.
ప్రవీణ్ కుమార్ గారు, ఇప్పుడు జీఎస్టీ స్లాబ్స్ అనేది చాలా మార్పులు చేశారు. కామన్ మ్యాన్కి మరింత లాభం అయ్యేటట్టు జీఎస్టీ స్లాబ్స్ 18% ఉన్నవి 5% చేసిన పరిస్థితి. అయితే కొన్ని రంగాల్లో 18% ఉన్నవి 40% కూడా చేశారు కదా. ఈ ఓవరాల్గా జీఎస్టీ స్లాబ్లో మార్పు వల్ల కామన్ మ్యాన్కి ఏదైనా ప్రయోజనం చేకూరే అవకాశం ఉందా? బిజినెస్ వాళ్ళకి ఏ విధంగా ప్రయోజనం చేకూరుతుంది?
జనరల్గా దీని బ్యాక్గ్రౌండ్ చెప్పాలంటే మనకి ఎప్పుడన్నా మోడీ గారు మాస్టర్ స్ట్రోక్ ఇస్తామంటారు, డిమానిటైజేషన్ అంటారు, జీఎస్టీ అంటారు, లాక్డౌన్ అంటారు, ఇలాగా సడన్ న్యూస్ ఇస్తూ ఉంటారు. కానీ ఈసారి మాస్టర్ స్ట్రోక్ ఇచ్చింది నిర్మలా మేడం ఇచ్చారు. అది ఎవరు అనుకోని సిలబస్లో వచ్చిన master stroke for public.
స్ట్రోక్ ఇది
ఆ public in the sense it is for good them. GST introduce చేసినా, లాక్డౌన్ పెట్టినా, డిమానిటైజ్ చేసినా for the benefit of public only. And surprise news అన్నట్టు.
Right right okay.
So we should take it in the very positive way. So ఇంతకు ముందర స్లాబ్స్లో ఏంటంటే 18 ఉండేది, 28 ఉండేది, కొన్ని మోస్ట్ ఎసెన్షియల్ గూడ్స్ కూడా 28లో ఉండేవి. ఎగ్జాంపుల్, ఇండియాలో మనకి ఏసీ చాలా ఎసెన్షియల్, అది 28లో ఉండేది. వాషింగ్ మిషన్ ఎసెన్షియల్ 28లో ఉండేది. At the same time liquor ఇవన్నీ కూడా 28లో ఉండేవి. అంటే లిక్కర్ కొన్నవాడు వాషింగ్ మిషన్ కూడా ఒకటి కాదు కదా. లిక్కర్ కొన్నవాడు వాడికి డబ్బులు ఎక్కువే తాగుతున్నాడు. సో వాడిని సిన్ గూడ్స్ అని చెప్పి 40లో వేసారు.
లగ్జరీ అది యాక్చువల్గా.
పాన్ మసాలా 40లో వేసారు. అసలు యాక్చువల్గా బ్యాన్ చేసేయచ్చు, చేయకుండా 40 వేసారు. ఈ ఏసీ, వాషింగ్ మిషన్ ఇంకొన్ని గూడ్స్ అన్నింటినీ 18లోకి తీసుకొచ్చారు. కొన్ని 18లో ఉండే 5లోకి తీసుకొచ్చారు. దీనివల్ల ఏమవుతుందంటే మోస్ట్ బెనిఫిట్ అయ్యేది కామన్ మ్యాన్. కామన్ మ్యాన్కి 1,00,000 రూపాయలకి వచ్చే ఏసీ ఇప్పుడు 90,000కి వస్తుంది. ఆ 10,000 వేరే గూడ్స్ మీద ప్రొడక్షన్లో, మీన్ ఆ 10,000 వేరే గూడ్స్ మీద స్పెండ్ చేస్తాడు. అప్పుడు ఏమవుతుందంటే ఎకానమీలో కన్సంప్షన్ పెరుగుతుంది. కన్సంప్షన్ పెరిగి ప్రొడక్షన్ పెరుగుతుంది. ప్రొడక్షన్ పెరిగి జీడిపి పెరుగుతుంది, ఎకానమీ పెరుగుతుంది.
జీడిపి.
సో ఎప్పుడన్నా హై ట్యాక్సెస్ ఉంటే ఎకానమీలో ప్రాబ్లమే, తగ్గించాలి. మన వాళ్ళు తెలియకుండా అది పెంచారు, లేదా అప్పుడు డెఫిసిట్లో ఉందని పెంచారు. ఇప్పుడు ఎకానమీ బాగానే ఉంది కానీ తగ్గిస్తున్నారు. ఇది చాలా పాజిటివ్ న్యూస్ ఎకానమీకి. మనం అనుకుంటాం ఇండివిజువల్స్కి బెనిఫిట్ అని చెప్పి, కానీ ఎకానమీ ఓవరాల్గా చాలా బెనిఫిట్ అవుతుంది. జీడిపి ఆల్రెడీ మనకి 7.3 ఉంది. ఇది అట్లీస్ట్ 8, 8.2కి వెళ్ళొచ్చు నెక్స్ట్ 3-4 క్వార్టర్స్లో. సార్ మనకి పిఎంఐ అంటారు, పర్చేసింగ్ మేనేజర్ ఇండెక్స్ అని చెప్పి. అంటే రా మెటీరియల్స్ ఎంత కొనబోతున్నారు కంపెనీస్ అని ఒక ఎస్టిమేషన్.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇదేమంత, ఇది మనకి
సెప్టెంబర్.
సెప్టెంబర్లో సేల్స్ జరిగాయి అనుకోండి, సిమెంట్ సేల్స్ బాగా, అక్టోబర్లో ఎక్కువ గూడ్స్ కొంటారు కదా, పబ్లిక్ ఎక్కువ సిమెంట్ కొంటారు కదా, అప్పుడు సిమెంట్ కంపెనీస్ ఎక్కువ రా మెటీరియల్ కొంటాయి. నేనేం చేస్తానంటే అక్టోబర్ 1 ఫోన్ చేసి సిమెంట్ కంపెనీలు అందరికీ ఫోన్ చేసి what is your raw material buying in October month అంట. ఆయన చెప్తాడు, అరే ఇది లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువగా ఉంది కదా అంట. అంటే అది పాజిటివ్ సైన్. అది 50 ఉంటే బాగున్నట్టు ఎకానమీ, 50 కంటే పైన ఉంటే చాలా బాగున్నట్టు, 50 కంటే తక్కువ ఉంటే బ్యాడ్ ఎకానమిక్ స్టేట్ అన్నట్టు.
అంటే ప్రొడక్టివిటీ పెరుగుతుంది.
జనరల్గా ఇది 47 to 53 ఉంటుంది.
ఆగస్టులో ఎంత ఉంది గెస్ చేయండి? 56, 58, 64 ఉంది. అంటే next 6 months to 1 year economy bumper zoom అవబోతుంది. ఇన్ఫ్లేషన్ దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఇన్ఫ్లేషన్ తగ్గుతుంది. ఆల్రెడీ ఇన్ఫ్లేషన్ అనేది ఇప్పుడు 6 ఇయర్ లోలో ఉంది consumer price index. RBI every 2 క్వార్టర్స్కి interest rates cut చేస్తాను రెడీ అవుతుంది. సో ఎప్పుడైతే ఆర్బీఐ రేట్ కట్ చేస్తుంది, పిఎంఐ మనకి 63లో ఉంది. అంటే నేను నా 20 ఏళ్ళ కెరియర్లో ఎప్పుడు చూడలేదు 63లో పిఎంఐ ఉండడం. 57 వస్తే టపాసులు కాల్చుకోవచ్చు అంటాం, అలాంటి 63కి వెళ్ళిపోయింది. సో ఒక పక్క ఆర్బీఐ రేట్ కట్స్, ఇంకో పక్క హై సిపిఐ, ఇంకొక పక్క జిఎస్టీ రేట్ కట్స్, ఇంకొక పక్క ఫెడరల్ రిజర్వ్ రేట్ కట్స్. ఇన్ని పాజిటివ్ న్యూస్ గత 30 ఏళ్లలో ఎప్పుడు ఎకానమీకి చూడలేదు.
అంటే ఓవరాల్గా ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ జిఎస్టీ స్లాబుల వల్ల, అంటే ఇదంతా కూడా ఒక బ్రహ్మ పదార్థంలాగా జిఎస్టీలు ఈ పర్సంటేజ్లు మామూలు కామన్ మ్యాన్కి అర్థం కాదు. అయితే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ జిఎస్టీ స్లాబుల మార్పు వల్ల ఒక ఏడాదికి వాళ్ళకి ఎంత లాభం చేకూరే అవకాశం ఉంది?
ఇంచుమించుగా చూసుకుంటే మనకి గవర్నమెంట్కి ఒక 60 నుంచి 70 వేలు లాస్ అంటున్నారు. వీళ్ళు 1,40,000 కోట్లు వచ్చేది కాస్త ఇప్పుడు అది 90, 90, 95 వేలు పడిపోయినా యాజ్ ఎ హోల్ గవర్నమెంట్కి ఒక 30% 40% ఫాల్ ఉందంటే పబ్లిక్కి కూడా అదే రకంగా ఉండొచ్చు అండ్ అన్ యావరేజ్. ఇప్పుడు మీ కన్సంప్షన్ ప్యాటర్న్స్ ఒకటి ఉండొచ్చు, నార్మల్ పీపుల్ ఒకటి ఉండొచ్చు, బిలో పవర్టీ లైన్ ఒకటి ఉండొచ్చు. ఓవరాల్గా చూసుకుంటే 30 to 40% పబ్లిక్కి బెనిఫిట్ అవుతుంది. అంటే 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టే దగ్గర నెక్స్ట్ 1 ఇయర్లో 70,000 ఖర్చు పెడితేనే సాటిస్ఫై అయిపోతాడు. He will be able to get the same goods అన్నట్టు.
అంటే ఒక ప్రశ్న ఇటువంటి సందర్భంలో వచ్చేది, ఇంత లోటు అంటే 18% దాకా గవర్నమెంట్కి జిఎస్టీ ద్వారా ఆదాయం సమకూరుతుంది. అది స్టేట్ జిఎస్టీ కావచ్చు, సెంట్రల్ జిఎస్టీ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు, చాలా పెద్ద ఎత్తున ఆ లాభం చేకూరే పరిస్థితి. ఇప్పుడు 18% దగ్గర నుంచి 5% అత్యధిక ప్రొడక్ట్లు అంటే కామన్ మ్యాన్ ఎక్కువగా వాడే వస్తువులన్నీ కూడా 5%కి తగ్గించారు. ఇక్కడ ఈ లోటు ఉంటుంది కదా, లోటుని ప్రభుత్వం ఏ విధంగా భర్తీ చేసుకుంటుంది?
రెండు రకాలుగా ఉంటుంది ఇక్కడ. ఒకటి, మీకు 28 GST pay చేసిన, మీరు కెమెరా కొన్నారు, 1,00,000 రూపాయల కెమెరా GST 28% pay చేశారు, 1,28,000 అయింది. ఆ 28ని ఫర్ ఎగ్జాంపుల్ ఆ 28ని మీరు ట్యాక్స్ క్రెడిట్ కింద తీసుకోవచ్చు.
మాకు 18% కెమెరాల మీద. అవును, ఇన్పుట్.
సో ఇన్పుట్ క్రెడిట్ తీసుకోవచ్చు. 5% స్లాబ్లో చాలా గూడ్స్కి ఇన్పుట్ క్రెడిట్ అప్లై అవ్వదు. సో గవర్నమెంట్కి నెట్ లాస్ 18 నుంచి 5 చేస్తే 13 లాస్ అంటాం, కానీ 5 బెనిఫిట్ అయింది కదా, ఇది రిటర్న్ ఇవ్వక్కర్లేదు. సో గవర్నమెంట్ లాస్ ఓన్లీ 8% అవుతుంది. ఆ 18 అయితే రిటర్న్ ఇవ్వాలి, అయితే రిటర్న్ ఇవ్వక్కర్లేదు.
ఇది అదే కంపెనీస్కి, అది ఇండివిజువల్కి ఎలా ఉంటుంది?
ఇండివిజువల్ వాళ్ళకి ఆప్షన్ లేదు పాపం, they cannot claim for input credit, వాళ్ళకి చేయలేరు, ఆప్షన్ లేదు.
option GST input ఉండదు కదా.
సో అందువల్ల లాస్ మనం చెప్పినంత ఉండకపోవచ్చు. రెండోది, ఈ ఇయర్ మనకి ఏప్రిల్ 1 నుంచి చూస్తే we started importing more oil from Russia.
రష్యా నుంచి మనం 30-35% ఆయిల్ ఇంపోర్ట్స్ పెంచాం. ఎందుకంటే మన ట్రంప్ ప్రెసిడెంట్ అయిన తర్వాత తెగేదాకా లాగకూడదు అంటాడు, వాడు తెగిపోయినా ఇంకా లాగుతున్నాడు. అంటే ఆల్రెడీ మన మీద 80% వేస్తా, 100% వేస్తా, 100 నుంచి 200 చేస్తా అంటాడు.
అవును
ఇండియాలో గూడ్స్ అమెరికా వాడు కొన్నని చెప్పిన తర్వాత 100 వేస్తే ఏంటి, 1000 వేస్తే ఏంటి? ఇప్పుడు మీరు బెంజ్ కారు కొనరు, అది 50 లక్షలు అయితే ఏంటి, లక్ష రూపాయలు అయితే ఏంటి, 2 10 లక్ష 10 కోట్లు అయితే ఏంటి, it is irrelevant. ఇట్లాగ వీడు ఏం చేశాడంటే పెంచుకుంటూ పోతున్నాడు. ఇండియాకి డిసైడ్ అయ్యారు వీడిని నమ్ముకోవడం మనకు వేస్ట్ అని చెప్పి రష్యన్ ఆయిల్ ఇంకా ఇంపోర్ట్స్ పెంచుతున్నాయి.
అవును.
సో దీనివల్ల ఒకటి ఏమవుతుందంటే మనకి ఆయిల్ రేట్స్ తగ్గుతాయి, ఇండియాలో తగ్గుతాయి, గవర్నమెంట్ కూడా బడ్డెన్ తగ్గుతుంది. ఒక బెనిఫిట్ అవుతుంది, ఫిస్కల్ డెఫిసిట్ అనుకున్న దానికంటే తగ్గింది. అంటే మనకి ఇయర్కి 100 రూపాయలు అనుకుంటే ఫిస్కల్ డెఫిసిట్ క్వార్టర్కి 25 రూపాయలు అవ్వాలి. ఫస్ట్ క్వార్టర్కి అది 12 రూపాయలు అయింది. ఏప్రిల్ మే జూన్ క్వార్టర్కి క్వార్టర్లీ రిజల్ట్స్ చూస్తే ఎకనామిక్ రిజల్ట్స్ డెఫిసిట్ అనుకున్న దానికంటే సగమే ఉంది.
డెఫిసిట్ అంత లేదు, తక్కువ ఉంది.
సో గవర్నమెంట్కి ఇంకా డబుల్ బెనిఫిట్, చలో బెనిఫిట్ ఇచ్చే పీపుల్కి, let them be happy అన్నట్టు. సో గవర్నమెంట్కి ఒక బెనిఫిట్ ఏంటంటే రష్యన్ క్రూడ్ ఆయిల్ ప్రైసుల నుంచి తక్కువ రేటు కొనుక్కోవడం. రెండో బెనిఫిట్ వచ్చేసి ఎథనాల్ బ్లెండింగ్ 20% చేశారు ఇప్పుడు E20 అని చెప్పి.
అవును.
దీనివల్ల ఇంకా బడ్జెట్లో మనకి ఎక్స్పెండిచర్ ఫర్ ఆయిల్ తగ్గుతుంది. సో దీనివల్ల గవర్నమెంట్కి వచ్చే లాస్ బాగా తగ్గింది. ఫస్ట్ క్వార్టర్లో చూస్తే అనుకున్న దానికంటే 50%. సో గోయింగ్ ఫార్వర్డ్ అది ఇంకా బెనిఫిట్ అయిందంటే ఈ హోల్ ఇయర్ ఫిస్కల్ డెఫిసిట్ అనేది అనుకున్న దానికంటే ఒక 70-75% లాస్లోనే ఇయర్ క్లోజ్ చేయొచ్చు. So government is not much worried about the fall in the revenues.
Praveen Kumar గారు, ఇప్పుడు జీఎస్టీకి సంబంధించి జీఎస్టీ పెట్టిన కొత్తలో మా స్లాబ్లు మార్చాలి అనే డిమాండ్లు వచ్చాయి. అయితే లేటెస్ట్గా దానికి సంబంధించి ఎటువంటి డిమాండ్లు లేవు, ఎవరు కోరట్లేదు పెద్దగా, అంటే అక్కడక్కడ కొన్ని కొన్ని తప్ప. అయితే ఇప్పుడు అమాంతం ఒకసారి జీఎస్టీ స్లాబులు మార్చడం, జీఎస్టీ తగ్గించడానికి కారణం ఏంటంటారు?
మీరు చెప్పండి ఏమండొచ్చు కారణం?
అంటే జనరల్గా ఇలాంటి ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నప్పుడు ఎన్నికల సమయంలో, అంటే ఇప్పుడు తమిళనాడు అదేవిధంగా బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, దీనికి దీనికి ఎంత సంబంధం ఉందా?
సరే, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చేసే ప్రతి పనికి మనము ఎలక్షన్స్ లింక్ పెట్టలేము. ఎందుకనంటే ఇండియా ఎలక్షన్స్ మీకు తెలుసు, ఎవ్రీ ఇయర్ ఎవ్రీ స్టేట్లో జరుగుతుంటాయి, అప్పుడు రెండు సార్లు జరుగుతుంటాయి, అప్పుడప్పుడు బై ఎలక్షన్ జరుగుతుంటాయి. రెండోది, బీజేపీకి తమిళనాడులో పవర్లోకి వచ్చే అంత ఓట్ బ్యాంక్ ఉందో లేదో నాకంటే మీకే తెలుసు. సో తమిళనాడు కోసమైతే చేరేది.
అంటే డిఎంకే రాకూడదు, అది టార్గెట్.
ఒకవేళ వచ్చినా రాకపోయినా ఇది ఎందుకు ఎలక్షన్స్కి సంబంధించింది కాదో చెప్తాను. ఇప్పుడు 2019లో ఎకనామిక్ వీకర్ సెక్షన్ కోసం పెట్టారు ఎలక్షన్స్కి ఒక 20 days 1 month ముందర పెట్టారు 10% EWC quota.
అవును,
అది క్లియర్గా ఎలక్షన్స్ కోసము ఓట్ బ్యాంక్స్ కోసమని మనకి తెలుస్తుంది.
డిమానిటైజేషన్ జరిగింది గతంలో.
పీపుల్కి అప్రోచ్ అవ్వాలి, రిజర్వేషన్లో అందరూ పార్టిసిపేట్ చేయాలని ఉద్దేశంతో చేస్తారని. కానీ ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్ చూస్తే మనము ఓన్లీ బీహార్ కోసం ఇంత చేస్తారా? ఒకటి చూద్దాం. బీహార్లో వాళ్ళ జిఎస్టీ కలెక్షన్స్ 1700 కోట్లు, మొత్తం 1,40,000 కోట్లు, అంటే not even 1%.
1% కూడా కలెక్షన్స్ రాని స్టేట్కి జిఎస్టీ రేట్లు కట్ చేసి మిగతా స్టేట్లో రెవెన్యూ లాస్ ఎందుకు తెచ్చుకుంటారు? ఒకవేళ బీహారే కొట్టాలని డిసైడ్ అయింది బీజేపీ, అప్పుడు పొత్తు పెట్టుకోకుండా ఓన్గా ట్రై చేస్తారు. ఒకవేళ పొత్తు పెట్టుకొని మన నితీష్ కుమార్ పార్టీతో పాటు బీజేపీ గెలవాలనుకున్నా వాళ్ళు తల్లికి వందనమో లేకపోతే అమ్మ ఒడి అని special scheme for Bihar announce చేస్తారు కదా. అంటే బీహార్లో పీపుల్కి ఏం కావాలి అంటే బీహార్లో ఎలక్షన్స్లో గెలవాలంటే ఒక లాజిక్ చెప్తాను. యూపీఎస్సీలో 1000 పోస్టులు అనౌన్స్ చేయండి, బీహార్లో ఏ పార్టీని గెలిచేస్తుంది. అఫ్కోర్స్ అది చేయడం అది ఈజీ కాదు, జస్ట్ చెప్తున్నా. అంటే ఏ స్టేట్కి కావాలో ఆ స్టేట్కి చూస్తారు కానీ ఓవరాల్ రెవెన్యూ లాస్ చేసుకోరు. సో అందువల్ల మనం ఎలక్షన్స్ కోసం ఇది చేశారని చెప్పకూడదు.
అంటే మీరు చెప్పేది కేవలం ఎకనామిక్ బూస్ట్ కోసం, ఒక జీడిపి పెరగడానికి అదే ఉద్దేశం ప్రధానమైన.
యా, ఎస్. ఎందుకు ఎకనామిక్ ఇప్పుడు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఇందాకే చెప్పాను, జిఎస్టీ కలెక్షన్స్ బాగున్నాయి, జీడిపి 7.3 ఉంది, పిఎంఐ 64 ఉంది, ఇన్ఫ్లేషన్ ఏమో లోయెస్ట్ ఉంది. దీనివల్ల ఆర్బీఐ రేట్ కట్లు ఉంటాయి సెప్టెంబర్ నుంచి. మరి ఇన్ని పాజిటివ్ న్యూస్ ఉన్నప్పుడు సడన్గా ఎందుకు చేశారు అనేది ఒకసారి ఆలోచిస్తే, మనకి ఏప్రిల్ 2 నుంచి లిబరేషన్ డే అంటే ట్రంప్ టారిఫ్లు పెంచాడు.
అవును.
దీనివల్ల మనకి 90 నుంచి 100 బిలియన్ డాలర్ల ఎక్స్పోర్ట్స్ తగ్గిపోతాయి. జనరల్గా కామన్ మ్యాన్ ఏమనుకుంటాడంటే 100 బిలియన్ డాలర్లు out of 4 trillion GDP, not even 2-3% కదా, మనకేం ప్రాబ్లం లేదనుకుంటాడు. కానీ ఇప్పుడు మీకు లాజిక్ చెప్తాను. హైటెక్ సిటీలో ఉన్నాం మనం. ఇక్కడ నుంచి ఒక కోటి రూపాయలకి, కోటి డాలర్లకి ఎక్స్పోర్ట్ చేసాం. ఏంటి మన సాఫ్ట్వేర్. ఆ డాలర్లు ఇక్కడ IT కంపెనీకి వస్తాయి, ఇన్ఫోసిస్కి వస్తాయి. ఇన్ఫోసిస్ డాలర్లు తీసుకెళ్ళి ఆర్బీఐకి ఇస్తుంది. RBI equivalent amount of 87 crores rupees ఇన్ఫోసిస్కి ఇస్తుంది.
ఎక్స్చేంజ్ రేట్ పెట్టుకుని
ఆ ఎంప్లాయీస్కి ఆ శాలరీ వస్తుంది హైటెక్ సిటీ ఏరియాలో. ఆ ఎంప్లాయీస్ ఆ డబ్బుల్ని ఇక్కడ రెస్టారెంట్స్లో, హోమ్ రెంట్స్కి, కార్లకి, బైకులకి కొంటారు. అంటే ఇక్కడ ఎకానమీలో అందరికీ ఆ డిపెండెన్సీ ఆఫ్ the 2% ఎక్స్పోర్టే.
అవును
చాలా మంది ఏమనుకుంటారంటే యూఎస్ ఎక్స్పోర్ట్స్ 2% కదా, అది పోతే మనకి ఇంపాక్ట్ ఏమి ఉండదులే అంటారు. కాదు, దాన్ని డబుల్ ఇంపాక్ట్, ట్రిపుల్ ఇంపాక్ట్ ఉంటుంది.
అవును, Correct correct.
That is how money moves in the economy.
అవును అవును
దాన్ని కౌంటర్ చేయడం కోసం రేపు ఎకానమీ అవుట్ ఆఫ్ ట్రాక్ వెళ్ళిపోయాక మెజర్స్ తీసుకొని, మనకి ఇంత ముందర గవర్నమెంట్స్ అవే జరిగేది. ఎకానమీ పూర్తి డీరైల్ అయిపోయాక అప్పుడు చూద్దాం అనుకుని లేట్ చేసేవాళ్ళు. దీనివల్ల it is difficult to bring it back to track. అందుకని ఈసారి గవర్నమెంట్ ఏం చేసిందంటే, ఇప్పుడు మనకి ఈరోజు అనౌన్స్మెంట్ ఇచ్చింది నిర్మలా గారు, ఇది ఈరోజు చేసింది కాదు, ఇది ఒక 3-4 మంత్స్ నుంచి వర్క్ చేస్తుంటారు.
అవును
3-4 మంత్స్ అంటే ఇప్పుడు మే నుంచి వర్క్ చేస్తుంటే ఈ రోజుకి బిగ్ బ్యాంగ్ అనౌన్స్మెంట్ ఇచ్చారు కి ఇప్పుడు యుఎస్లో ఎక్స్పోర్ట్స్ మనకి ఇంపాక్ట్ అవ్వడం వల్ల ఎంతైతే జీడిపి తగ్గుతుందో అంత జీడిపిని రికవర్ చేయాలి, అంత ఎంప్లాయ్మెంట్ని ఇక్కడ మనం క్రియేట్ చేయాలి, అంత కన్సంప్షన్ పెంచాలి. దీనికి ఆర్బీఐ సపోర్ట్ ఎలాగ ఉంటుంది, because inflation తక్కువగా ఉంది కాబట్టి.
అవును.
ఈ రీజన్ వల్ల మ్యాసివ్ జిఎస్టీ కట్ వచ్చింది. కానీ ఇది ఒక పొలిటికల్ పార్టీకి ఎలక్షన్స్ కొనో లేదా ఒక స్టేట్ ఎలక్షన్స్ కొనో అయితే ఖచ్చితంగా కాదు.
రైట్.
ఒకవేళ చేయాలనుకుంటే అనుకున్నట్టు అదే చేస్తారు, కానీ మ్యాసివ్గా ఇంత రెవెన్యూ లాస్ రాదు.
ఓకే.
రెవెన్యూ లాస్ ప్రాబ్లమే లేదు, ఎందుకంటే రష్యా వాళ్ళు ఎంత క్లోజ్ అయ్యారో చూస్తున్నాం మనం న్యూస్లో.